మీరు ఆల్రెడీ ఓపెన్ చేసుకుంటారు.
Process one hundred fifty-four. Page thirty-one.
Hello. Thank you. Good morning. Good morning. Thank you.
Good morning, ma'am. Welcome, ma'am.
Okay.
Library here madam. యాక్చువల్గా నార్మల్ స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ వాళ్ళు చదువుకోవడానికి కానీ ఇంప్రూవ్ కావడానికి కోసము నార్మల్ టెక్స్ట్ బుక్స్ ఉంటుంది మేడం. వాళ్ళకి చదవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ ఈ యొక్క నార్మల్ టెక్స్ట్ బుక్స్ని మనము డిజిటల్ రూపంలో తీసుకొచ్చి దాన్ని ఆడియో ఫార్మాట్లో తీసుకురావచ్చు మేడం. దానికి సంబంధించింది ఈ సాఫ్ట్వేర్, కీబో సాఫ్ట్వేర్, స్కానర్స్, ఈ సెటప్ అని మేడం. తను
With this we can do digitize a document, translate a document, auditize a document. We can just show you a sample.
Actually ఈ సాఫ్ట్వేర్ ఏదంటే మేడం, ఇంగ్లీష్తో పాటు ఇండియన్ రీజనల్ లాంగ్వేజెస్ కూడా
Fan బంద్ చేయ.
Page one of one.
Please put off the fan.
Welcome I A S Doctor G. Srijana ma'am. I am Kibo, knowledge in a box. I am a magical talking table, lamp-like device to make education and employment inclusive for persons with blindness and visual impairment. You can keep any book, documents, or
అంటే అది photo తీసుకొని చదవడం మొదలు పెడతారు.
ఇప్పుడు for example madam, students కానీ
handwritten notes.
స్వాగతం I A S doctor G Srujana madam. నేను Kibo, knowledge in a box. అంధత్వం మరియు దృష్టి లోపం ఉన్న వ్యక్తుల కోసం విద్య మరియు ఉపాధిని కలుపుకొని
Very nice. నాకు
look at madam,
పోయేలా చేయడానికి.
ఇట్లాంటి నిజంగా తెలియదు.
రిక్వెస్ట్
నాది కర్సివ్ హ్యాండ్ రైటింగ్. సరే, చూడండి.
అంటే ఫుల్ అండర్స్టాండింగ్ కాకపోయినా సంథింగ్ what is written అనే ఒక ఐడియా కోసమే వస్తుంది మేడం. దీని ద్వారా తెలుసుకో తెలుసుకోవచ్చు అనమాట. అనేది మనం ట్రైన్ చేయాలి మేడం. ట్రైన్ చేయడం వల్ల వాళ్ళకు
అంటే వాళ్ళంతటి వాళ్ళే దీన్ని క్యాప్చర్ చేసి చేసేటట్టు ట్రైన్ చేసుకోవాలి.
చేసుకుంటారు, చేసుకుని చేసుకుంటారు చేసుకుంటారు మేడం. ఇక్కడ స్కానర్ ఉంటుంది. దీని యొక్క ఇంపార్టెంట్ అంటే మేడం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేజ్ పెట్టి పేజ్ పేజ్లో మనం చేసి స్కాన్ చేసుకుని ఇన్స్టెంట్గా రీడ్ చేస్తుంది మేడం. అది కాకుండా మనకు కొన్ని బుక్స్ పీడిఎఫ్లో దొరుకుతాయి మేడం. నార్మల్ పీడిఎఫ్ యూజ్ చేస్తారు.
అవును అవును
ఆ పీడిఎఫ్ని దీన్ని ఆడియో ఫార్మాట్ కూడా చేసుకుని వాళ్ళు చదువుకోవచ్చు.
Very nice, very nice.
ఆ పీడిఎఫ్ ఆడియో ఫార్మాట్ చేసుకుని వాళ్ళు చదువుకోవచ్చు మేడం. దీనిలో ఇంకా జాబ్ యాక్సెస్ అనే సాఫ్ట్వేర్ ఉంటుంది, ఉద్యోగం అనే సాఫ్ట్వేర్స్ ఉంటుంది మేడం. ఇవన్నీ మనము స్టూడెంట్స్ కానీ వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి నిజంగా బెటర్గా ఉండడానికి.
అట్లాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేస్తారు and we need a support from you madam definitely we plan యాక్చువల్గా.
తప్పకుండా అండి, తప్పకుండా. తప్పకుండా.
ఎందుకంటే ఈ రోజుల్లో కంపల్సరీగా all people have should have the technology knowledge. Digital literacy is very important.
అవునులేండి, అవును.
That మేము కూడా because of the act we got the job, but ఆ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ఉండాలంటే ఆల్ the అప్డేట్ కావాలి, ఖచ్చితంగా అప్డేట్ కావాలి.
మీరు కూడా అప్డేట్ అవ్వాలన్నా. అవును.
We have to be update to that and work చేయాలంటే ఈ స్కిల్స్ అనేది ఖచ్చితంగా.
Catalyst. Local disk. Daisy folder.
ఇట్లా ఇట్లాంటి ఆప్షన్స్ ఉంటాయి మేడం. మనం ఏదైనా ఇంటర్నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు మేడం.
ఉమ్,
దీంట్లో కంప్యూటర్ నుంచి తీసుకోవచ్చు, ఇట్లా పెన్ డ్రైవ్ కనెక్ట్ చేయొచ్చు.
ఉమ్,
చేసిన తర్వాత మనం టెక్స్ట్ ఫైల్ కానీ, ఆడియో ఫైల్ కానీ, తర్వాత పీడిఎఫ్ ఫైల్ కానీ ఇది చదువుతుంది మేడం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనం చదువుకునే మేడం ఇట్లా లైన్ బై line, తర్వాత
Invalid key. Press and hold info key for help. Local disk.
వెనక్కి వెళ్ళండి ముందుకు.
ఇట్లా ఐదు sentence, five sentence,
Daisy folder. Invalid key. Press and hold info. Chimpanzees Daisy three. Zero Chimpanzees Daisy book. Invalid key. Opening file. Please wait. Abdo Publishing Company. A Funny Book by Judy Murray. Hit one sentence.
వినపడుతుంది.
ఇది five sentence, five sentence, one chapter, one page, one minute, ఇట్లా మనం స్కిప్ ఎన్నికి ముందుకు పోవచ్చు మేడం.
Five sentences. One chapter. One page. One minute. Page two.
తర్వాత ఇది బుక్ మార్క్ చేసుకోవచ్చు మేడం.
ఆ, ఆ.
ఇది వింటూ ఉండొచ్చు.
అది వింటూ ఉండొచ్చు.
అవసరమైతే మేడం ఇక్కడ బుక్ మార్క్ చేసుకోవచ్చు మేడం.
ఉమ్, ఉమ్.
ఏది అండర్లైన్ లాగా బుక్ మార్క్ చేసుకోవచ్చు.
అవును. ఆ.
ఇది నొక్కితే మేడం పేజ్ బై పేజ్ ఇట్లా ఇది నొక్కి ఇట్లా నెంబర్స్ నొక్కి ఆ పేజ్ డైరెక్ట్ డైరెక్ట్గా వెళ్ళిపోతుంది మేడం.
ఏ ఆ పేజ్కి వెళ్తాం. Very nice.
ఇది కూడా మీరు మన మీరే మేడం స్పాన్సర్ చేసింది. ఇది పదమూడు వేల ఆరు వందలు మేడం.
మనం అప్డేట్ అవ్వడము ఎంత ముఖ్యమో దాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావడం కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు జనరల్లీ అందరూ ఏబుల్ బాడీ వాళ్ళుకి ఉన్నంత యాక్సెస్ ఎనీ ఛాలెంజ్ ఉండే వాళ్ళకు కూడా ఉండకుండా ఉండకూడదు. తప్పకుండా ఛాలెంజ్ అంటే physical challenge should not be a challenge to pass through the bridge. Knowledge బ్రిడ్జ్ని దాటడం కోసం ఎటువంటి ఛాలెంజ్ కూడా ఉండకూడదు అనే ఒక మంచి సంకల్పంతో మొత్తం లిటరేచర్ కావచ్చు, పుస్తకాలు కావచ్చు, టెక్స్ట్ బుక్లు కావచ్చు, పరీక్షలు రాయడానికి అవసరమైన మెటీరియల్ కావచ్చు, అందరితో పాటుగా మనందరికీ కూడా అందుబాటులో ఉండాలి. అది దానికి ఎటువంటి బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలో అట్లా అది డిజిటల్ బ్రిడ్జ్ కావచ్చు, నాలెడ్జ్ బ్రిడ్జ్ కావచ్చు, దాన్ని ఏర్పాటు చేసి ఎవరు మనం తక్కువ కాదనే భావము, మనకేదో కోల్పోతున్నాము, మనకేదో తక్కువ అవుతుంది అనే భావం కల్పించకుండా కాన్ఫిడెన్స్ ఇచ్చే విధంగా ఇది ఈ లైబ్రరీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో నాకు కూడా భాగస్వామ్యం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకా ఇంకా ఎక్కువ మందికి ఇటువంటి సౌకర్యం యాక్సెసిబుల్లో రావాలి, ఇంకా ఎక్కువ మందికి అందుబాటులోకి రావాలి. ఇంకా కొత్త సాఫ్ట్వేర్లు ఉన్నా, కొత్త వ్యవస్థలు ఉన్నా కానీ మనం తెలుసుకొని ఎవరెవరికైతే అవసరమో, ఎన్ని రకాల అవసరాలు ఉన్నాయి, ఈ రోజు విజువలీ ఛాలెంజ్, ఇంకా రకరకాల ఛాలెంజెస్ ఉండొచ్చు. సో వాళ్ళందరికీ కూడా మేము ఏం చేయగలుగుతామో కూడా తప్పకుండా చేస్తాం. అసలు ఇది మొదటిసారి తెలుసుకోవడం చాలా కట్ కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ లాగా ఉంది. మనం తెచ్చుకున్న పుస్తకాలు పెట్టుకొని విన్ చదువుకుని వినొచ్చు, లేదా ఇక్కడే ఉండే పుస్తకాల ద్వారా, లేదా ఆన్లైన్లో అవైలబుల్గా ఉండే పుస్తకాల ద్వారా ఏది కూడా మనకి అందుబాటులో లేదు, మనం మిగిలిన వాళ్ళతో పాటు సమానంగా ఉండలేకపోతున్నాము. నా వంతు సహకారం అందిస్తాను. ఇక ఇది వేరే వాళ్ళందరికీ కూడా స్ఫూర్తి కావాలి. ఇలాంటి వ్యవస్థ, ఇలాంటి టెక్నాలజీ ఉందని నేనైతే మొదటిసారి తెలుసుకోవడం. సో అట్లాంటి అది కూడా అది కూడా ఒక ఛాలెంజే. ఫిజికలీ ఛాలెంజ్ ఉండడం ఒక ఛాలెంజ్ కాదు. అసలు ఇలాంటి అవసరాలు ఉంటాయి, ఇలాంటి వ్యవస్థలు ఆల్రెడీ ఉన్నాయని తెలుసుకోకపోవడం కూడా ఛాలెంజే ఒక రకం మా వైపు నుంచి. సో దాన్ని నాకు తెలియజేసి నా నా పరిధిని కూడా ఈరోజు ఇంకా చాలా మంది కృషి.